సైకిల్ మీద వచ్చి నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 36,000, నీకు 48,000 అంటూ ప్రజలకి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళకి నెట్ట నిలువుగా మోసం చేశారు. వాళ్ళిచ్చిన బాండ్స్, వాళ్ళిచ్చిన మేనిఫెస్టోలు పట్టుకొని ఆ సైకిల్ పట్టుకొని వచ్చిన నేతలకి వాళ్ళ కాలర్ పట్టుకొని అడగాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఆ సైకిల్ చైన్ తెగిపోయేట్టుగా వాళ్ళకి కడిగి పారేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు తీసుకుంటే కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ గారికి కానీ వాళ్ళ పాలన మీద వాళ్ళకి నమ్మకం లేదు. అందువల్లనే ప్రతిపక్ష పార్టీ అయిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మన నాయకుడైన జగనన్నని అంతం చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎంత ఘోరం అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జగనన్నని భూస్థాపితం చేస్తాడంట. అంటే వాళ్ళు ఎంతగా భయపడిపోతున్నారో, ఎంతగా వాళ్ళ పాలనలో వైఫల్యం చెందారో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ వాళ్ళు మరో జన్మెత్తినా జగనన్నని భూస్థాపితం చేయడం సాధ్యం కాదు అని తెలియజేస్తూ ఉన్నాను.